ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత అభివృద్ధి ఆంధ్ర అని చెప్పి ముందుకెళ్తుంది ఈ గవర్నమెంట్. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా సేవ్ ఆంధ్రప్రదేశ్ అని చెప్పి వెళ్తా ఉన్నాడు, జనాలకు వెళ్ళబోతున్నాడు, రేపొద్దున అదే స్లోగన్ పెట్టుకున్నాడు. దీన్ని ఎలా చూస్తారు?
సేవాంధ్ర అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు. అదేవిధంగా లా అండ్ ఆర్డర్ వాళ్ళకి అప్పు చెప్పాలంట. మొన్న అక్కడ బందర్లో తెక్కలోడు మాట్లాడుతున్నాడు, లా అండ్ ఆర్డర్ మాకు అప్పు చెప్తే చూపిస్తామంట. లా అండ్ ఆర్డర్ వీళ్ళకి అప్పు చెప్తే ఏం చేస్తారు? డోర్ డెలివరీ చేస్తారు చంపి. లా అండ్ ఆర్డర్ వీళ్ళకి అప్పు చెప్తే ఏం చేస్తారు? రాష్ట్రంలో మొత్తం ఎవరైతే ఉండారో ఈ రాష్ట్రంలో ఎవరిని బతకనీరు. వీళ్ళకి ఎవరైతే వ్యతిరేకంగా ఉండారో వాళ్ళందరినీ చంపేస్తారు. దానికోసం వీళ్ళని అప్పు చెప్పమంటున్నారు. ఇవాళ లా అండ్ ఆర్డర్ అనేది చాలా నారా చంద్రబాబు నాయుడు గారు కుటుంబ ప్రభుత్వం ఆధ్వర్యంలో చాలా చక్కగా లా అండ్ ఆర్డర్ వెళ్తుంది. ఇవాళ అందరూ కూడా ఎవరి వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటున్నారు, అందరూ ప్రశాంతంగా బతుకుతా ఉన్నారు. అదేవిధంగా సేవాంధ్ర అంట సిగ్గు సెరవు లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. పోలవరాన్ని వీళ్ళు ఎంత శాతం పూర్తి చేశారు? వీళ్ళకి ఐదేళ్లు రాష్ట్రం అప్పు చెప్తే పోలవరాన్ని పడకేపిచ్చారు. అదేవిధంగా అమరావతి ఎక్కడైతే రాజధాని అనుకున్నామో అమరావతి కాదని మూడు రాజధానులు అన్నారు. మూడు రాజధానులు తీసుకుని ఏమైనా వీళ్ళు ఏమైనా అభివృద్ధి చేశారా? ఎక్కడైనా వీళ్ళు ఏమైనా చేశారా? ఏమి చేయలే. దాన్ని ఆ విధంగా అమరావతిని పడుకోబెట్టేశారు. ఇవాళ చూడండి, పోలవరం పనులు బ్రహ్మాండంగా సాగుతూ ఉన్నాయి. అమరావతి వెళ్ళి చూడమనండి, ఆల్రెడీ సిఆర్డిఏ కార్యాలయం అయిపోయింది. ఇవాళ బిల్డింగ్లన్నీ కూడా నైంటీ పర్సెంట్ చేసేస్తా ఉన్నారు. రేపు మంత్రులు, శాసనసభ్యులు అందరూ అక్కడ ఉండబోతా ఉన్నారు. అధికార యంత్రాంగానికి సంబంధించిన అధికార యంత్రాంగం మొత్తం అక్కడికి వెళ్ళబోతా ఉంది. వివిధ కార్యాలయాన్ని కూడా పూర్తి అవుతా ఉన్నాయి. ఇవాళ అంత పెద్ద ఎత్తున అమరావతిలో కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అదేవిధంగా పంచాయతీరాజ్ వ్యవస్థలో పన్నెండు వేల కోట్ల నిధుల్ని ఈ మహానుభావుడు ఐదేళ్లలో దారి మళ్ళించారు. ఒక రోడ్డు వేసాడు చెప్పనండి. ఐదు సంవత్సరాల్లో వెయ్యి కిలోమీటర్లు అయితే ఈ రోజున పవన్ కళ్యాణ్ గారు నరేగా ద్వారా పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ద్వారా ఐదు వేల కిలోమీటర్లు ఒక సంవత్సరంన్నరలోనే వేసాం. మేము ఏదైతే సూపర్ సిక్స్ చెప్పామో సూపర్ సిక్స్ హామీలన్నీ కూడా అమలు చేస్తా ఉన్నాం. ఇంకో పక్కన డిఎస్సి కావచ్చు, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు కావచ్చు, ఈ విధంగా అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలని పరిగెట్టి పెడతా ఉన్నాం. ఇవాళ ఈ ప్రభుత్వం త్రిశూల వ్యూహం వెళ్తా ఉంది. ఒక పక్కన రాష్ట్ర అభివృద్ధి, ఇంకో పక్కన సంక్షేమం, మూడు బిడ్డల భవిష్యత్తు. ఇవాళ బిడ్డల భవిష్యత్తు కోసం పారిశ్రామీకరణ ఈ ఈ రోజున మరి గూగుల్ లాంటి పెద్ద పెద్ద సంస్థలు ఇక్కడ తీసుకొచ్చి లక్షల ఇరవై లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తుకి భరోసా ఇవ్వబోతా ఉన్నాం. ఇవాళ ఈయన ఏం సేవాంధ్ర ఏ మొహంతో సిగ్గు శరం లేకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం పెట్టి ఎస్సీ బీసీ ఎస్టీ మైనారిటీ వర్గాలకు చెందినటువంటి నిధులన్నీ దారి మళ్ళిచ్చేసి ఆ వర్గాలను ఊచకోత కోసి మాస్క్ అడిగినందుకు మరి డాక్టర్ ఒక డాక్టర్ సుధాకర్ గారిని, అదేవిధంగా బీసీ వర్గాలకు చెందిన తోట చంద్రయ్య గారిని, అమాయకుడైనటువంటి అమర్నాథ్ గౌడ్ అనేటువంటి బిడ్డని నడి రోడ్డు మీద తగలు పెట్టేసి ఈ విధంగా వేలాది మందిని ఊచకోత కోసి ఇంకా సిగ్గు లేకుండా వీళ్ళకి లా అండ్ ఆర్డర్ అప్ చెప్పాలంట.
అంటే ఇక్కడ ఇంకో మాట కూడా మాట్లాడుతున్నాడు, సంక్షేమ పథకాలు ఇస్తాను మోసం చేస్తున్నాడు కాబట్టి ఈయన మీద ఫోర్ ట్వంటీ కేసు పెట్టాలి చంద్రబాబు నాయుడు మీద అని చెప్పి అంటున్నాడు.
జగన్మోహన్ రెడ్డి గారి మీద వంద ఫోర్ ట్వంటీ కేసులు పెట్టాల్సి వస్తుంది. మద్యం నిషేధం చేసినాకే నేను ఎన్నికలకు వెళ్తాన్నా. దుర్మార్గుడు ఎవడో? జగన్మోహన్ రెడ్డి కాదా? అతను ఫోర్ ట్వంటీ కాదా? మాట ఆడిన మాట తప్పలేదా? పైగా లిక్కరు సొంత వ్యాపారం చేసుకున్నాడు కదా, వాళ్ళ కార్యకర్తలు తమ్మించుకున్నాడు, ప్రభుత్వ దుకాణాలు పెట్టుకున్నాడు, ప్రతిరోజు వచ్చిన కలెక్షన్ అంతా ఇంటికాడి పెట్టుకున్నాడు. ఫోన్ పే లేకుండా అక్కడ అక్కడ ఈ గ్లాసులు అమ్ముకునే వాళ్ళు, బటా బఠాలు అమ్ముకునే వాళ్ళు ఫోన్ పేనా? వీళ్ళకి క్యాష్ కావాలి. క్యాష్ మొత్తం కూడా తాడేపల్లి కొంపకెళ్ళింది. ఎట్లా ఈయన చేసి ఈయన చేసినటువంటి కల్తీ మద్యం గురించే కదా ముప్పై వేల మంది చనిపోయారు. అదేవిధంగా దాదాపుగా లక్షలాది మందికి కిడ్నీలు, లివర్ల పక్షవాతం పోయినాయంటే ఈ దుర్మార్గులు చేసినటువంటి అరాచకాల వల్ల కాదా అని చెప్పి నేను ఈ రోజున సూటిగా ప్రశ్నిస్తున్నా. ఇవాళ ఇంకా అన్ని చేసి సిగ్గు లేకుండా ఇవాళ వచ్చి సేవాంధ్రాన్ని మాట్లాడుతున్నారంటే వాళ్ళకి సిగ్గు శరం లేదు, అన్నీ వదిలేశారు. ఇవాళ రాష్ట్రం అప్పుల్లో ఉన్నప్పటికీ రాష్ట్రం నాకేసి వెళ్ళిపోయారు. అయినా కూడా అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు గారు అన్ని వ్యవస్థలు ఈ రోజు గాడిని పెడుతున్నారు. ఇవాళ రాష్ట్ర ప్రజలు ఒకటే అనుకుంటున్నారు, సుస్థిరమైనటువంటి ప్రభుత్వాన్ని మనం కోరుకోవాలా. ఎందుకంటే గతంలో మరి పద్నాలుగు పంతొమ్మిది తర్వాత ఈ ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డికి అవకాశం ఇస్తే అభివృద్ధి అంతా కూడా కుంటిపడిపోయింది. ఎక్కడా కూడా అభివృద్ధి లేదు, ఎక్కడా కూడా మరి వీళ్ళు ఒక్క ఏ ఏ నేను అడుగుతున్నాను ఈ ప్రభుత్వాన్ని సూటిగా, మీరు బిడ్డల భవిష్యత్తు కోసం ఒక్క పరిశ్రమ అన్నా ఈ రాష్ట్రానికి మీరు తీసుకురాగలిగారా అని చెప్పి మేము అడుగుతున్నాం. మేము
కానీ కానీ ఇక్కడ చంద్రబాబు నాయుడు కానీ అటు లోకేష్ కానీ మిగతా వాళ్ళు కానీ రెండు లక్షల కోట్ల పైన అప్పు తెచ్చారు. అప్పు తెచ్చి విలాసాలకి ఖర్చు పెట్టుకుంటున్నారు. ఇంకో పక్క కార్యకర్తలు పప్పు బెల్లాగా పంచుతున్నారు. తన అన్యాయులకి డబ్బులకు పంచి పెడుతున్నారని చెప్పి అంటున్నాడు. నిజంగా పరిస్థితి ఉందంటారా?
శరం లేనివాడు ఏం మాట్లాడతాడు? సిగ్గు శరం ఉంది వాళ్ళకి. మరి తల్లికి వందనం మేము మేము తెలుగుదేశం వాళ్ళకు కూటమి ప్రభుత్వానికి ఇస్తున్నామా, అందరికి ఇస్తున్నామా? ఇల్లు అడగమనండి. ఈ సిగ్గు లేని వాళ్ళకి, ఈ శరం లేని వాళ్ళకి వెయ్యి రూపాయల పెన్షన్ పెంచటానికి ఐదేళ్లు పట్టింది. కానీ మేము ఐదు రోజుల్లో వెయ్యి రూపాయల పెన్షన్ పెంచాం. పెట్టి వాళ్ళ ఇంటింటికి వెళ్ళి ఇంటి దగ్గరే మేము పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఒక్క రోజులోనే మేము పెన్షన్ ఇస్తా ఉన్నాం. ఇవాళ వీళ్ళు చేసింది ఏంటి, మేము చేయింది ఏంటి? మేము ఇచ్చే పెన్షన్ పార్టీలు చూసుకోవట్లేదు కదా, అందరికీ ఇస్తున్నాం. మేము ఇచ్చేటువంటి తల్లికి వందనం అందరం ఇస్తున్నాం. అదేవిధంగా రైతులకు ఇచ్చేటువంటి భరోసా అందరికీ ఇస్తా ఉన్నాం. ఈ విధంగా ఇచ్చేటువంటి సంక్షేమ పథకాలు ఇవాళ మహిళలకి మరి ఏదైతే ఆర్టీసీలో ఉచిత ప్రయాణం అని చెప్పామో మా పార్టీ వాళ్ళకి ఇస్తున్నామా? బుద్ధి జ్ఞానం లేదు, సిగ్గు శరం లేదు, వీళ్ళు చేయలేరు, చేసేవాళ్ళని చూసి ఏడుస్తూ ఉంటారు. కాబట్టి ప్రజలందరూ చాలా సంతోషంగా ఉన్నారు. చాలా బాబు గారు ఒక అనుభవం కలిగినటువంటి వ్యక్తిగా ఇవాళ చూడండి, లోకేష్ గారు ఎంత గొప్ప విషయం అండి.
ఈయన ఐదు సంవత్సరాల్లో నేను అడుగుతా ఉన్నా, డిఎస్సి తీసావా లేదే? ఈరోజు లోకేష్ బాబు గారు పదహారు వేల మూడు వందల నలభై ఏడు మందికి ఉద్యోగాలు ఇవ్వటమే కాకుండా మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి రెడీ అయిపోతా ఉన్నారు డిఎస్సి. ఇవాళ పిల్లలకి నైతిక విలువలు కావాలని చెప్పి బ్రహ్మాండంగా మరి అవధా మరి ప్రఖ్యాతిగాంచినటువంటి అవధాన గారిని తీసుకొచ్చి పిల్లలకి చక్కగా బ్రహ్మాండంగా మరి అక్కడ తుమ్మలపల్లి కళాక్షేత్రంలో ఒక సమావేశాన్ని ఏర్పాటు చేస్తే రాష్ట్ర వ్యాప్తంగా కూడా అది ఒక సంచలనం అయింది. ఏనాడైనా మీరు ఆ రకమైనటువంటి ప్రయత్నం ఎప్పుడన్నా చేశారా మీరు? నేను అడుగుతా ఉన్నా. కాబట్టి ఇవాళ ఈ ప్రభుత్వాన్ని విమర్శించే నైతిక హక్కు జగన్మోహన్ రెడ్డికి లేదు. వాళ్ళకేంటంటే అధికారం లేదు కాబట్టి, కలెక్షన్ లేదు కాబట్టి, మరి వాళ్ళ కలెక్షన్లో ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? మళ్ళీ కలెక్షన్ కోసం చూసుకుంటారు, అబద్ధాలు చెప్తారు, మరి అదేవిధంగా దారుణాలు చేస్తూ ఉంటారు.